ఈరోజు మనం Maha Kumbh Mela గురించి కొన్ని ముఖ్యమైన విషయాలని తెలుసుకుందాం. ప్రపంచమంతా కూడా చూస్తున్నటువంటిది ఈ యొక్క మహాకుంభమేళనే. అసలు kumbh mela అంటే ఏంటి? దీనికి ఉండే ప్రాశస్త్యం ఏమిటి? ఇన్ని రోజులు ఇంతమంది, ఇన్ని లక్షల కోట్ల మంది రావడానికి గల కారణాలు ఏమిటి? దీనికి జ్యోతిష శాస్త్రానికి అంటే ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి సంబంధాలు ఏమన్నా ఉన్నాయా? లేదా ఇది ఒక ఆధ్యాత్మిక తీర్థయాత్రేనా? ముక్తి కోసం చేసేటువంటిదా? ఇలాంటి సందేహాలు చాలామందికి వస్తున్నాయి. ఎంతోమంది అడుగుతున్నారు కూడా, అమ్మ అసలు మేము అక్కడికి వెళ్తే ఏం చెయ్యాలి, అసలు kumbh mela అంటే ఏంటి, అంటే ఇది కూడా పుష్కరాల్లాగేనా? ఇలాంటి ప్రశ్నలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ అడుగుతున్నారు. వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పే ప్రయత్నం ఈ ఛానల్ ద్వారా చేస్తున్నాను నేను. మొట్టమొదటిగా kumbh mela అంటే ఏంటి? kumbh mela అనగానే కుంభము అంటే ఒక కుండ అని కూడా అర్థము. మేళ అంటే ఒక ఉత్సవము అని అర్థం. అంటే మనము స్వచ్ఛమైనటువంటి, శుభ్రమైనటువంటి, పవిత్రమైనటువంటి అందరూ జనం కలిసి ఒకచోట ఒక పెద్ద ఉత్సవం చేసుకోవడమే kumbh mela. అంటే దీనికి సంస్కృతంలో, తెలుగులో ఉండేటువంటి అర్థాలను బట్టి దాన్ని మనం ఒక పదాన్ని ఉపయోగించుకున్నాం, అదే kumbh mela. ఈ కుంభమేళకి దేశ విదేశాలే కాదండి, ప్రపంచ నలుమూలల మానవాళి ఎక్కడైతే ఉన్నదో వాళ్ళందరూ ఇక్కడికి రావడం, వచ్చి ఏం చేస్తారు అంటే పవిత్ర స్నానాలు చేస్తారు. పవిత్ర స్నానం చేయడం అంటే అర్థం ఏమిటి అని అంటే, ఈ యొక్క నదిలో అంటే మూడు నదులు కలిసినటువంటి ఒక చోట సంగమంలో కనుక మనం స్నానం చేయడం అంటే ఇట్లా చెంబుతో ముంచుకుని పోసుకోవడం కాదండి. ముక్కు పట్టుకుని మనం ఎప్పుడైతే మునుగుతామో, 3 సార్లు మునిగితే అప్పుడు మనకుండేటువంటి సర్వపాపాలు తొలగిపోతాయి అనేటువంటి నమ్మికతోటి ఇంత జనాభా అక్కడికి వచ్చి స్నానాలు చేస్తాయి. మరి స్నానం చేయడం అనగానే అందరూ అనుకున్నట్టుగా మన ఇంట్లో నీళ్లు పోసుకున్నట్టు కాదు. పవిత్రమైనటువంటి స్నానం అంటే మనసును శుద్ధి చేసుకోవడం.
ఎంతో వ్యయప్రయాసలకి ఓర్చుకుని ఎంతో దూరంగా ఉండేటువంటి అక్కడికి మనం అందరం వెళ్ళడం దేనికి అంటే, మొట్టమొదట ఇంట్లో నుంచే మనం ఒక సంసిద్ధతని తెలియపరచుకుంటూ వెళ్తాం. ఏమని? కుంభమేళాకి వెళ్ళాలి, అక్కడ మనం పవిత్రమైనటువంటి ఆ త్రివేణి సంగమంలో చక్కగా స్నానం చెయ్యాలి. ఏం స్నానము అంటే చక్కటి స్నానం, మానసిక స్నానం చెయ్యాలి మొట్టమొదటగా. అంటే భగవంతుడి మీద మనము ధ్యాస ఉంచుకుని, అబ్బో ఇంతమంది జనం ఉన్నారే మనమేమైపోతామో ఇలాంటివి అనేక సందేహాలు పెట్టుకుని వెళ్ళకూడదండి అక్కడికి. అక్కడికి వెళ్ళాల్సింది దేనికి అంటే, అక్కడ ఒక ఆధ్యాత్మికమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలము ఆ మహాకుంభమేళ. ఆ కుంభమేళాలో కనుక మనం 3 సార్లు ముక్కు పట్టుకుని కనుక మునిగినట్టయితే, అయితే మునగడం అంటే ఏదో ఒడ్డున కూర్చుని మునిగేది కాదండి. ఎక్కడ వెళ్ళి మునగాలి అంటే నది మధ్యలోకి వెళ్ళాలి. ఎందుకని? ఒక పక్క గంగా నది, ఒక పక్క యమునా నది, దాని కింద ఉండేదే పవిత్రమైనటువంటి సరస్వతీదేవి నది. దాని దాకా మనం వెళ్ళాలి అని అంటే చక్కగా మన శరీరం ఎంత ఉందో అంతవరకు దాని లోపలికి మునగాలి. అంటే మనసుని ప్రశాంతత చేసుకుని అప్పుడు ఈ శరీరాన్ని ముంచినట్టయితే మనకి ఆధ్యాత్మిక చింతనతో చేసేటువంటిది భగవంతుని యందు మన యొక్క విశేషాలన్నీ పైదాకా వెళ్ళినట్టయితే ఆయన యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. అందరూ ఏమనుకుంటారంటే మహాకుంభమేళలో స్నానాలు చేస్తే అనేక రోగాలు వస్తాయి, ఇంతమంది స్నానాలు చేయడం వల్ల జబ్బులు వస్తాయి. అప్పుడే మనకి అంతకుముందే ఒక 5-6 ఏళ్ల క్రితమే చాలా ఇబ్బంది కలిగినటువంటి ఒక అంటువ్యాధి సూక్ష్మక్రిమి వచ్చింది, అలాంటిదేదో మళ్ళీ వస్తుందేమో అని చాలామందికి చాలా అపోహలు కూడా ఉన్నాయండి. అలాంటిది ఏమీ ఉండదండి. ఎందుకని ఇంతమంది ఎక్కడ కోట్ల కోట్ల మంది వచ్చి అక్కడ సాధువులు సంతులు అందరూ వచ్చి భగవన్నామం చేస్తూ ఆ యొక్క నదిలో స్నానం చేయడం అంటే నీళ్ళేమీ స్టాగ్నెట్గా ఉండవు, ప్రవహిస్తూ ఉంటుంది. గంగోత్రిలో గంగ అక్కడే మొదలవుతుంది కాబట్టి హిమాలయాల నుంచి వచ్చేటువంటి ఆ జీవనది నిమిషం కూడా అక్కడ ఆగదు, ఒక సెకండ్ కూడా ఆగదు, ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఎంతమంది స్నానం చేసినా ఆ నీళ్ళేవి మురుగులవ్వవు.
అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అందువల్ల మనకి ఎటువంటి జబ్బులు ఉండవు. ముఖ్యమైనటువంటిది. రెండవది ఏంటి అని అంటే ఔషధ వృక్షాల మీద నుంచి వస్తాయండి నీళ్ళన్నీ. అందుకే గంగ చాలా పవిత్రమైనటువంటిది. ఆ గంగని మనం కలుషితం చేయరాదు. శరీరం ఏమీ కలుషితం అవ్వదండి. శరీరంలో మనం తీసుకెళ్ళి వేసే ప్లాస్టిక్ వస్తువులు, కెమికల్సు, సబ్బులు, షాంపులు ఇలాంటివి వేస్తే మీకు ఇబ్బంది కలుగుతుంది. కానీ మిగతా మనం ఉండేటువంటి మన శరీరం శుభ్రంగా స్నానం చేసి అక్కడికి వెళ్ళి గంగలో కనుక మునిగినట్టయితే ఎటువంటి ఇబ్బంది కలగదు. ఇది Maha Kumbh Mela యొక్క విశేషమైనటువంటి స్నాన ప్రక్రియ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.